Hi Hello అండి, welcome to Haashika vlogs. బయట ఎండలు మండిపోతున్నాయి కదండి. బయట నుంచి ఇంటికి వచ్చిన వారికి చల్లటి మంచినీళ్ళు, చల్లటి కూల్ డ్రింకో ఇస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చల్లటి మజ్జిగ చేసి ఇవ్వండి, చాలా చాలా ఇష్టంగా తాగుతారు. అంతేకాదండి, వెంటనే శక్తి కూడా వస్తుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మనం తీసుకున్న కప్పు పెరుగుకి ఈ క్వాంటిటీ సరిపోతుందండి. కొద్దిగా కరివేపాకు, ఇంకా కొత్తిమీర, పుదీనా, ఒక పచ్చిమిరపకాయ ముక్క, చిన్న అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర, 2 నిమ్మకాయ ముక్కలు. వీటన్నిటినీ కూడా బాగా మెత్తగా దంచుకుందామండి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇలా దంచుకుంటే బాగుంటుందండి. జీలకర్ర, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, నిమ్మకాయ ఇవన్నీ వేయడం వల్ల మన శరీరానికి కూడా చాలా మంచిదండి. అంతేకాదండి, మజ్జిగ కూడా భలే రుచిగా ఉంటుందన్నమాట. బయట ఎండలు చాలా ఎక్కువగా ఉంటున్నాయండి. ఇంటికి తిరిగి వచ్చిన వారికి చల్లటి మంచినీళ్ళు, కూల్ డ్రింక్ ఇవి కాకుండా ఇలా ఒక్కసారి ఇవ్వండి, ఒంటికి చాలా చలవ చేస్తుందండి. మనం కప్పు పెరుగు తీసుకున్నాం కదండి, ఇది ఒక బౌల్లో వేసుకుని గడ్డలు లేకుండా కలుపుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలండి. చూసారు కదా, మనం తీసుకున్న పెరుగు గట్టిగా ఉంది కదండి. దీన్ని విస్కర్తో కానీ కవ్వంతో కానీ గడ్డలు లేకుండా చేసుకోవాలి. ఈ పెరుగు అయితే మేము ఇంట్లో తోడు పెట్టుకున్నదండి. పైకి వెన్న కూడా వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది. మనం పక్కన పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా వేసేసుకుని ఒకసారి మొత్తం కలిసేటట్టు చేసుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం కప్పుతో ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కదండి, 4 కప్పుల వరకు కూడా వాటర్ వేసుకోవాలి. నేనైతే మామూలు వాటరే వేసానండి. తర్వాత ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న నిమ్మకాయ ముక్కలను కూడా పిండేసుకుందాము. వాటర్ వేసాం కదండి, నిమ్మకాయ కూడా పిండుకున్నాం కదా, ఇది కూడా మొత్తం కలిసిపోయేటట్టు ఒకసారి విస్కర్తో కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ వేసుకున్నానండి, చల్లగా ఉండడం కోసము. ఇంకా మజ్జిగ తాగుతున్నప్పుడు మనకి కరివేపాకు, పుదీనా ఇవి అడ్డుగా ఉన్నాయనుకుంటే ఒక గంట పాటు ఇలానే ఉంచేసి వడకట్టుకుని తాగొచ్చండి. అప్పుడు వాటి సారమంతా మజ్జిగలోకి దిగిపోతుంది కదా. ఈ మజ్జిగ అయితే చల్ల చల్లగా తాగితే ఎంతో రుచిగా ఉంటుందండి. ఇంకా పైన ఉన్న వెన్నపూస నోటికి తగులుతుంటే భలే రుచిగా ఉంటుందన్నమాట. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.